ఎవరైనా Arunachalam వెళ్ళాలనుకున్నా, వెళ్ళొచ్చిన వాళ్ళైనా ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. కేవలం Arunachalam లో మాత్రమే శివయ్య గిరి రూపంలో అలానే లింగ రూపంలో మనకి దర్శనమిస్తారు. శివయ్య మొట్టమొదటిసారిగా పాదం పెట్టిన ప్రదేశం కూడా ఇదే. అయితే మనలో చాలామంది గిరి ప్రదక్షిణ చేసి స్వామిని దర్శించుకుని వచ్చేస్తున్నారు. కానీ ఈ Arunachalam టెంపుల్లోని చాలా మహిమాన్వితమైన ప్లేసెస్ ఉన్నాయి. అండ్ ఈ షార్ట్లో మీకు స్వామివారు మొట్టమొదటిసారిగా పాదాలు పెట్టిన ప్రదేశానికి ఎలా వెళ్ళాలో మీకు చూపిస్తాను. స్వామివారిని అలానే అమ్మవారిని దర్శించుకున్నాక అమ్మవారి గుడి వెనక వైపు ఒక గోపురం ఉంటుంది. ఆ గోపురం పేరు పేయి గోపురం. ఇలా వెళ్తుంటే గోపురానికి లెఫ్ట్ సైడ్న ఇట్లా స్ట్రీట్ కనిపిస్తుంది. లోపలికి వెళ్తే 3 టెంపుల్స్ కనిపిస్తాయి. అందులో ఈ ఫస్ట్ టెంపుల్ ఏదైతే ఉందో ఈ ప్రదేశంలోనే స్వామివారు మొట్టమొదటిసారిగా పాదాలు పెట్టారంట. కానీ మీరే చూస్తున్నారు కదా, ప్రాపర్ మెయింటెనెన్స్ కూడా చేయట్లేదు టెంపుల్ అధికారులు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయకపోయింటే please subscribe to my channel Banker Mom story.